సాయిరామ్. నేను మీ Ashok Maharaj. పెళ్లి చూపులు, అదేవిధంగా వచ్చేసి వివాహ ప్రయత్నాలు, అదేవిధంగా ఉద్యోగ ప్రయత్నాలు, సంతాన ప్రయత్నము, ఇలాంటి వాటి కోసము మీ దగ్గర ఒక పసుపు కొమ్మును ఉంచుకోండి. ఒక పసుపు కొమ్మును తీసుకోండి, మీ అరిచేతిలో పెట్టుకోండి, మీ ఇష్టదైవాన్ని మనసారా స్మరించండి. ఒక ఒకటి రెండు నిమిషాల పాటు స్మరించండి. తర్వాత మీ జోబీలో పెట్టుకోండి. స్త్రీలైతే తమ పర్సులోను పెట్టుకుని వెళ్ళొచ్చు. మీ దగ్గర ఉంచుకొని ప్రయత్నం చేయగలిగితే ఆ యొక్క ఏ కార్యమైతే శుభకార్యాల కోసం మీరు ప్రయత్నం చేస్తారో అక్కడ వచ్చేటువంటి ఆటంకాలు తొలగుతాయి. ఈ ప్రయోగం చాలా మంచిగా చాలా మంది ఉపయోగించారు. మన పూర్వీకులు చాలా మంది ఈ ప్రయోగాన్ని ఉపయోగించి సక్సెస్ అయినటువంటి ఒక ప్రయోగము. వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు, సర్వత్రా శుభం కలగాలని కోరుకుంటూ సాయిరామ్.